హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఒక త్రీ వీక్స్ అయితే గ్యాప్ తీసుకున్నాను. మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇవన్నీ త్రీ వీక్స్ బ్యాక్ వీడియోస్ అనమాట. ఈ వీడియో అయితే కలకత్తాలో మనం లాస్ట్ డే తీసిన వీడియో. రేపటి నుంచి ఈ వ్యూ అంతా కనిపించదు ఇక వీడియోస్ నుంచి. ఇంకా ఫైనల్గా కలకత్తాకి గుడ్ బై చెప్పే డే అనమాట. ఆల్రెడీ మొత్తం లగేజ్ మనం ముందే పంపించేసాము. అయినా వెళ్ళేటప్పుడు కొంచెమే ఉంటుంది కదా అనేసి ఒక వన్ మంత్ నేను బాగా సఫర్ అయ్యాను లగేజ్ పంపించాక. అయినా ఇంత లగేజ్ అయిపోయింది, మళ్ళీ ఒక సెవెన్ ఎయిట్ బ్యాగ్స్ వరకు లగేజ్ అయింది. ఇంకా క్వార్టర్ అంతా ఖాళీ చేసేసి మనం లాస్ట్న వాళ్ళకి చూపిస్తాం కదా ఏమేమి సామాను ఉన్నాయి అవన్నీ చెక్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. మేము వెళ్ళే రోజైతే హెవీ రెయిన్. ముందు రోజు నెక్స్ట్ డే మేము వెళ్ళే రోజైతే పిల్లలకి హాలిడే కూడా ఇచ్చేసారనమాట. అంత వర్షం ఉన్నది. నిన్నటి వరకు కూడా మేమంతా సందడిగా ఇంట్లో తిరిగి ఇప్పుడు అలా ఖాళీగా చూస్తుంటే సామాన్ ఏం లేకుండా చాలా ఇదిగా ఉంది. మళ్ళీ ఈ ప్లేస్కి రాము, ఇంక ఇక్కడ ఉండలేము అనేది. నిన్నటి వరకు కూడా ఇది మా క్వార్టరు, ఇక నుంచి ఇది మాది కాదు. నిన్నటి వరకు మన హౌస్ అయింది, తర్వాత నుంచి వేరే వాళ్ళ హౌస్ అయిపోతుంది. ఆల్రెడీ ఇది వేరే వాళ్ళకి అలాట్ కూడా అయిపోయింది. నేను వెళ్ళే ముందు అనుకున్నాను ఒక వన్ మంత్ మా వారు వెళ్ళిపోయారు కదా ముందే అంబాలా, వచ్చాక టెన్ డేస్ అలా ఉంటుంది మొత్తం తిరిగేసి వెళ్ళే ముందు మన వాళ్ళందరినీ అంటే క్లోజ్ సర్కిల్ అంతా ఒకసారి కల్ కలిసేసి అలా వెళ్దాం అనుకున్నాను. కానీ ఏది పాసిబుల్ అవ్వలేదు. మాకు వచ్చేసరికి హౌరా నుంచి సెవెన్కి అంబాలాకి ట్రైను. మార్నింగే ఫుడ్ అదంతా నేనే ప్రిపేర్ చేసుకున్నాను. మనకి ఎక్కువ క్లోజ్గా ఉండే వాళ్ళు ఎక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళు చేసి ఇచ్చి ఉండేవాళ్ళు, ప్రతిసారి అలా అవుతుండే. కానీ ఇక్కడ నాకు అంత పెద్దగా ఎవరు తెలిసింది లేదు. అందుకని ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని ఆఫ్టర్నూన్ స్టవ్ అది తీసేసి అది కూడా ప్యాక్ చేసేసాము. ఇంకా మా ఎదురు పక్కన ఉన్న వాళ్ళకి కూడా వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానని చెప్పేసి వచ్చానమాట. అక్కడ రెడ్ కలర్ కుర్తీ వేసుకున్నా కూడా రీసెంట్గా వచ్చింది. తను తను బాగా క్లోజ్గా ఉంటుంది నాతో, బాగా మాట్లాడతారు. ఇంక ఇవైతే మా క్వార్టర్స్. ఇక్కడ చెప్పాను కదా నావీ ఆర్మీ రెండు కలిసి ఉంటాయి. ఇంక ఇక్కడ నుంచి వీటిని ఇక్కడ చూడలేను, బాధేస్తుంది అలా వదిలేసి వెళ్ళిపోతుంటే. ఈ ప్రాసెస్ అనేది ఎవ్రీ టూ ఇయర్స్కి జరిగేది. వెళ్ళి మంచిగా సెట్ అవ్వడం, కొంచెం అందరూ తెలిసేలోపు మళ్ళీ ఇంకోసారి సామాన్ ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవడం. కాకపోతే ఈసారి ఇంకా కొంచెం బాధేస్తుంది కలకత్తాలో ఎంత బాగా జరుగుతుందో వర్క్. ప్రజెంట్ నేను అంబాలాలో ఉన్నాను, వచ్చేసాను అక్కడి నుంచి. ఇప్పుడు కూడా నేను వచ్చే ముందు ఒక స్టేటస్ అయితే పెట్టాను అనమాట, నేను ఇక్కడ ఉండడం లేదు ఇంకా అనేసి. కొంతమంది చూసుకోరు కదా, అక్కడి నుంచి ఇంకా కేక్ ఆర్డర్స్ వస్తుంటే మీరు ఇక్కడే ఉన్నారని చేస్తుంటే అసలు ఎంత బాధేస్తుందో. నేనైతే ఇక్కడ ఇంకా వర్క్ ఏం స్టార్ట్ చేయలేదు, చేస్తానో లేదో కూడా తెలియదు అంబాలాలో. కలకత్తాలో అయితే అంత మంచిగా ఉండే, అందుకని నాకు అది బాగా స్పెషల్. ఇంకా మనం స్టేషన్కి వెళ్ళే దారిలో హౌరా బ్రిడ్జ్ అయితే వస్తుంది కదా, ఆ రోజు హెవీ రైన్స్ వల్ల ఒక్క క్యాబ్ కూడా బుక్ అవ్వలేదు. తర్వాత మేము వెళ్ళి మాట్లాడుకొని ఒక చిన్న ఎల్లో కలర్ క్యాబ్ ఉంటుంది కదా, అది తెచ్చుకొని అందులోనే సామాన్ అడ్జస్ట్ అడ్జస్ట్ చేసాము. చాలా ఇబ్బంది అయింది, అంటే ఫుల్గా వాటర్ వచ్చేసినాయి అనమాట. ఒక త్రీ వీక్స్ బ్యాక్ పడ పడింది హౌరాలో వర్షం, ఒక రేంజ్లో పడింది. అసలు ఒక్కటి కూడా బుక్ అవడం లేదు. ఇంకా ట్రైన్ టైం అవుతుంది ఏదో ఒకటి అనేసి ఆయనకే ఎక్స్ట్రా మనీ ఇస్తే తీసుకొని వచ్చారు. రియల్గా అయితే ఆ రోజు ఒక వరస్ట్ డే అనే చెప్పుకోవచ్చు. నాకు ఫస్ట్ నుంచే ఈ బాధ అయితే ఉందన్నమాట.
కలకత్తా నుంచి వెళ్ళిపోతున్నాను, ఇక్కడ ఈ లైఫ్ ఇక్కడ ఎండ్ అవుతుంది, ఇంకోటి అయితే ఉంటుంది అనేది ఇది ఉంది. కాకపోతే నేనేమనుకున్నానంటే వెళ్ళగానే ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడదైతే అనిపిస్తుంది అనమాట, అయ్యో అక్కడ కలకత్తాలో అయితే అలా ఉంది, ఇక్కడేంటి ఇలా ఉంది అనేసి. ఎందుకంటే మేము ఇక్కడ ఉండేది క్వార్టర్ కాదు, సివిల్లో హౌస్ తీసుకుని అంటే సివిల్ క్వార్టర్లో ఉంటున్నాము. మొత్తం కొంచెం కొన్ని రోజులు సెట్ అయ్యేంత వరకు అలా అనిపిస్తుంది. కానీ నాకు అలాంటి ఫీల్ ఏమి ఉండదు ఈసారి. ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళడంతోనే నెక్స్ట్ డే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, మా ఇంట్లో ఒక మంచి అకేషన్ ఉంది, ఆ ఇది పెట్టుకొని నాకు ఇదంతా పెయిన్ అనిపించలేదు. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన థింగ్ ఏంటంటే, నేను ఏదైతే అనుకున్నాను అకేషన్ అంటే అది మా తమ్ముడు పెళ్ళి. నేను ముందు నుంచే మీరు చూస్తున్నట్లున్నారు కదా వీడియోస్లో, మ్యారేజ్ కోసం అనేసి బ్లౌజెస్ రెడీ చేసుకోవడం. వెళ్ళగానే నాకు కుదరదు, పెళ్ళి హడావుడిలో ఉంటారనేసి కొన్ని వీడియోస్ ముందుగానే తీసి షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను. వాటిలో చెప్పే ఉంటాను మా తమ్ముడు పెళ్ళి, మా తమ్ముడు పెళ్ళి అనేసి. ఆ పెళ్ళి అనేది నేను వెళ్ళకుండానే జరిగిపోయింది. ఇంకా చెప్పండి నా పరిస్థితి ఎలా ఉంటుందో. మేము ఇక్కడి నుంచి కలకత్తా నుంచి మూవ్ అయ్యే టైంకి ఇప్పుడు దసరా టైం అనమాట, నవరాత్రులు జరుగుతున్నాయి. అందుకే అంత మంచిగా ఉంది కలకత్తా చూడడానికి, చాలా బాగుంటుంది ఆ టైంలో. అసలు ఎవరైనా ఉంటే మిస్ చేసుకోవాలనుకోరు నవరాత్రి టైంలో, అటు దసరా టైంలో కలకత్తా నుంచి వెళ్ళిపోవడం. ఇంకా మాకు అది తప్పలేదు, మనం పోస్టింగ్ వెళ్ళిపోయేది కాబట్టి ఆ టైంకి ఇంకా వెళ్ళిపోవాలి. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి చేంజ్ అయినా, ఒక ఇంటి నుంచి అదే ఊర్లో ఇంటి ఇంకో ఇంటికి చేంజ్ అయినా మగవాళ్ళలో పెద్ద అది డిఫరెన్స్ ఏమి ఉండదు, కానీ ఆడవాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ప్రతి గోడలో వాళ్ళకు ఒక అటాచ్మెంట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మాకు ఆ ఇల్లే ఇది కాబట్టి మగవాళ్ళకి పెద్దగా అనిపించవచ్చు అనిపించకపోను, కానీ మనకు అనిపిస్తుంది అనమాట. కాకపోతే నేను నాకు ఇది ఉండే ఈ బాధ అయితే ఉంది, కానీ నెక్స్ట్ ఎప్పుడైతే తమ్ముడు పెళ్ళి సెట్ అయిందో అప్పటి నుంచి నేను హ్యాపీగా ఇంటికి వెళ్తాను, మళ్ళీ నా తమ్ముళ్ళందరినీ చూస్తాను. మీకు చూశారు కదా ముందు పెళ్ళి వీడియోస్లో మా తమ్ముడు అన్న పెళ్ళి వీడియోస్లో ఎలా ఉంటాము, అలా ఫ్యామిలీ మొత్తం కలుస్తారు. నేను ఎప్పుడూ వన్ ఇయర్కి ఒకసారి వెళ్తాను కదా, అక్క, పిల్లలు, అన్న, వదినలు, అమ్మ, నాన్న అంతా సరదాగా గడిచిపోతున్నప్పుడు ఈ పెయిన్ ఏ ఉండదు అని అనుకున్నాను. కానీ దానికి మించిన పెయిన్ అనేది నేను సఫర్ అయ్యాను. ఇన్ని వీక్స్ గ్యాప్ తీసుకున్నాను నేను నా వర్క్లో మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి. నేను సెప్టెంబర్ ట్వంటీ త్రీన నేను కలకత్తా నుంచి స్టార్ట్ అయ్యాను. ట్వంటీ టూన నాకు తెలిసింది మ్యారేజ్ ముందుగానే అవుతుంది కొన్ని ఇష్యూస్ వల్ల అనేసి. చూడండి, నిద్రపోయింది లేదు, ఆకలి అనిపించదు, కోపం, చిరాకు, ఎవరి మీద చూపించాలో అర్థం కాదు, ఎంతసేపు ఏడవాలో తెలియదు, ఆ బాధ అనేది పోదు. అక్కడ జరుగుతుంది కానీ ఇంక దాన్ని హ్యాపీగా మనం తీసుకోవాలనేది కానీ అది పోవడం లేదనమాట. నేను ఇక్కడ ట్రైన్లో సఫర్ అవుతుంటే అక్కడ మ్యారేజ్ కూడా అయిపోయింది. ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ నా మ్యారేజ్ అనేది అయిపోయింది. ఎక్కడో ఒక చిన్న హోప్, అవ్వదులే నేను వచ్చే వరకు ఆగుతుందిలే అనేసి, కానీ అనుకున్నట్టు కాకుండా అది జరిగిపోయింది. నిజానికి ఈ మ్యాటర్లో మా వారు అయితే నాకు బాగా హెల్ప్ చేశారు. ఎవరైనా కొంచెం సేపు ఏడుస్తున్నప్పుడు చూస్తారు, లేకపోతే విసుగ్గా ఉన్నప్పుడు కొంచెం సేపు భరిస్తారు. కానీ ఈయన అన్ని ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకేమో చాలా భరించారు. విసుగు వస్తుంది, కోపం వస్తుంది, ఏ పని చేయను. ఇప్పుడు ట్రైన్లో నలుగురు సఫరం చేస్తున్నాం, కానీ నేను పిల్లలు వాష్రూమ్ తీసుకెళ్ళడానికి కూడా నేను ఆయన దిగలేదనమాట. ఆయన వాళ్ళకి ఫుడ్ పెట్టుకోవడం కానీ తినిపించడం కానీ ఏమో చాలా పాజిటివ్గా తీసుకున్నాను అన్నిటినీ నేను. మైండ్ అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది. అక్కడ జరిగేదాన్ని నేను యాక్సెప్ట్ చేయలేకపోయాను. ప్రజెంట్ ఇప్పుడు కూడా నేను చేయలేకపోతున్నాను, కానీ కానీ అయిపోయింది, ఇంక మనం ఏం చేయలేము. పోనీ అక్కడ జరుగుతున్న పెళ్ళి కూడా ఏం హ్యాపీగా జరగలేదు. మా అక్క ఏడుస్తుంది, మా అమ్మ, మా నాన్న, మా అక్క పిల్లలు, ఈవెన్ పెళ్ళి కొడుకు, అదే మా తమ్ముడు, మా అన్న అందరూ ఫీల్ అవుతూనే చేశారు నేను లేనని. నార్మల్గా కలవడం వేరు, ఇలాగ పెళ్ళిళ్ళు ఇదంతా ఇది వేరు కదా. ఈ ఈ అకేషన్ అనేది మళ్ళీ రాదు కదా. పైగా మా ఇంట్లో ఇది లాస్ట్ పెళ్ళి. మా ఇంట్లో చిన్నోడు అనమాట, మాకు తమ్ముళ్ళలా కాదు ఒక కొడుకులాగా. ఇంకెన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఇలాగ ఇయర్స్ ఇయర్స్ ఫ్యామిలీని వదిలిపెట్టి ఉండే వాళ్ళకి. ఇంక మనకు ఏదైనా దేనికన్నా వెళ్తేనే అదొక పండగలా అనిపిస్తుంది అనమాట. అలాంటి పండగ ఇది మళ్ళీ వచ్చే పండగ కదంటే ఇంకెలా ఉంటుంది. నేను అనుకుని ఎంత హ్యాపీగా అయితే ఈ జర్నీ స్టార్ట్ అవుద్ది, నెక్స్ట్ ఇంకెంత హ్యాపీగా నేను ఇంటికి వెళ్తాను అనేసి నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో దానికి హండ్రెడ్ టైమ్స్ హ్యాపీనెస్ వస్తుంది అనుకున్నప్పటికీ హండ్రెడ్ టైమ్స్ పెయిన్ అయితే నేను భరించాను సింగిల్గా ఉండి. రీజన్ ఏదైనా కావచ్చు, కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయాను. ఇంకా నాకు టైం పట్టిద్దేమో చేయడానికి. ఇంకా అంబాలా స్టేషన్లో దిగి మేమైతే ఇదైతే సివిల్ క్వార్టర్ మేము రెంట్కి తీసుకున్నాం అన్నాను కదా, అది ఇక్కడ ఎందుకు సివిల్ క్వార్టర్లో ఉన్నాము అనేది నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాము. అంటే గవర్నమెంట్ క్వార్టర్లో ఎందుకు లేవు అనేది చెప్తాను. ముందు మ్యారేజ్ అయితే సెకండ్కి అనుకున్నారు, అక్టోబర్ సెకండ్కి. దాన్ని బట్టి నేను రిజర్వేషన్ కూడా చేయించుకున్నాను. మాకు ఇక్కడ అంబాలా నుంచి వెళ్ళడానికి కూడా టికెట్స్ అంత కంఫర్టబుల్గా దొరకలేదు. అంటే మనం అనుకున్న ట్రైన్స్ కానీ లేకపోతే ఏసీలో కానీ దొరకలేదు. అంటే స్లీపర్ టూ డేస్ పడుతుంది కదా ఇక్కడ నుంచి, అంబాలా నుంచి చాలా లాంగ్ జర్నీ, ఢిల్లీ నుంచి అలా వెళ్తారు కదా, ఎక్కువ జర్నీ పడుతుంది కాబట్టి స్లీపర్ కొంచెం ఇబ్బంది అవుతుంది. వేడిగా ఉంటుందా లేకపోతే ఎక్కువ చల్లగా ఉంటుందో తెలీదు. ప్రజెంట్ అయితే ఆ రోజు నేను వచ్చినప్పటికీ అంబాలాలో చాలా వేడిగా ఉందన్నమాట. మళ్ళీ ఫుడ్ కానీ ఇదంతా నేను ఎందుకంటే లగేజ్ తెచ్చాను కదా, ఓపెన్ చేయలేదు. ఫుడ్ చేసుకునే అంత ఇది ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ జర్నీ చేసి వచ్చాము. అక్కడ సర్ది చేసి అక్కడ ప్రాపర్గా ఫుడ్ తీసుకుంది లేదు. టెన్ డేస్ నుంచి అక్కడ వర్క్ చేస్తున్నాం, టీసీలని అవని తిరుగుతూ అసలు సరిగా నిద్రపోయింది లేదు. మళ్ళీ ప్యాకింగ్ అని వాడి జర్నీ వచ్చాక మళ్ళీ ఇక్కడ ఇవన్నీ తీసి సర్దేంత ఓపిక ఉండదు, చేయలేము కూడా అంత త్వరగా జర్నీ పెట్టుకుంటే. కానీ పెళ్ళి అనే హ్యాపీనెస్లో ఇవన్నీ కొట్టుకుపోతాయిలే అన్నట్టు ఎలా పడితే అలా రిజర్వేషన్ చేయించుకున్నాము. ఏ ట్రైన్ కంటే అలా అంటే మనం చూసుకుంటాం కదా, ఇది డే టైంలో వెళ్తుందా, నైట్ టైంలో వెళ్తుందా, ఫుడ్ ఉందా, లేకపోతే అదంతా కంఫర్ట్గా ఉంటుందా లేదా పిల్లలకని. అదేమీ లేదు. ఈ రెండు రోజులు ఎలా ఒకలా సఫర్ అయితే ఇంటికి వెళ్తే అందరినీ చూశాక ఈ ఈ పడ్డ ఈ కష్టం అంతా పోతుందిలే అన్నట్లుగా చేయించుకున్నాము. అసలు ఎందుకు నేను వెళ్ళలేకపోయాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానులేండి. అసలు ఏమైంది, ఎందుకు ఇలా ప్లాన్ చేసుకుంటే ఇలా అయిపోయింది అనేది ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ సామాన్ అంతా ముందే మా వారు సర్ది పెట్టేశారు, ఎందుకంటే నేను వన్ మంత్ ముందే పంపించేశాను కదా. ఆ హౌస్ ఎప్పుడైతే చూసారో అప్పుడే వీటన్నిటిని కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి వచ్చారనమాట. కాకపోతే ఏవి ఓపెన్ చేయలేదు, ఫ్యామిలీ లేదు కదా, మళ్ళీ అన్నీ తీసి పక్కా పెడితే పాడైపోతాయి అనేసి.
వచ్చాక కొంచెం ఫ్రెష్ అయ్యి హౌస్ ఓనర్ ఫుడ్ ఇచ్చారనమాట. ఆ ఫుడ్ తినేసి పాపనైతే మళ్ళీ ఎంహెచ్కి తీసుకొని వెళ్ళొచ్చాం. నిన్న ట్రైన్లో పడింది, ఫింగర్స్ వెనక్కి బెండ్ అయిపోయి కొంచెం ఇబ్బంది పడింది అనమాట. అంటే స్వెల్లింగ్ వచ్చేసి బాగా అక్కడంతా కమిలిపోయింది ఆ ప్లేస్. అందుకనేసి వెళ్ళి చూయించుకొని వచ్చాము. మళ్ళీ ఏమన్నా లోపల ఏమన్నా క్రాకలు అయిందా ఏంటి అని బాగా వాపు వచ్చిందనమాట. ప్రాబ్లం ఏం లేదు, కొంచెం ఆయింట్మెంట్ సిరప్ అవి ఇచ్చారు, ఎక్స్రే అవి తీసి. మామూలుగా అయితే మన దగ్గర ఫర్నిచర్ అలా ఏమీ ఉండదు, ఎప్పుడు మనం క్వార్టర్స్లోనే ఉంటాం కాబట్టి ఆల్రెడీ క్వార్టర్స్లో ఫర్నిచర్ ఉంటుంది. కాకపోతే ఈ ఇంట్లో రావడానికి రీజన్ ఏంటంటే కొంచెం స్కూల్కి అలాగా డిస్టెన్స్లో ఉన్న ఇది బస్ ఎక్కించడానికి అలా. కాకపోతే ఈ ఇంట్లో ఫర్నిచర్ ఉందన్నమాట. మనకి ఇబ్బంది కదా మంచాలు కానీ చైర్స్ కానీ, చైర్స్ అంటే కొంటాంలేండి ఇలాగా మంచాలు కానీ అలా లేకపోతే. ఇక్కడ కొంచెం ఫర్నిచర్ కూడా ఇచ్చారు, అందుకోసమని ఈ ఇల్లు అయితే చూస్ చేసుకున్నాము. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. ఇది నేనైతే వీడియో కాల్లో చూసి సరే తీసుకుందాం అన్నాను. ఈ ఏరియా ఇదంతా ఆయనకు కానీ నాకు కానీ ఐడియా లేదు, కొన్ని రోజులు ఉంటే అర్థమైపోతుంది. ఈ వీడియో అయితే ఇక్కడ నుంచి ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ నుంచి కలకత్తా నుంచి వీడియోస్ రావు, ఓన్లీ అంబాలాలో నుంచి వస్తాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.